అందరికీ నమస్కారం అండి. నోరూరించే రెండు రుచికరమైన వంటకాల తయారీ విధానం చూపిస్తానండి. ఒకటి కాప్సికం పుదీనా పచ్చడి, పాలకూర మజ్జిగ పులుసు తయారీ విధానం చూపిస్తానండి. చాలా రుచిగా ఉండే కాప్సికం పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న సైజు కాప్సికం తీసుకుని వాటిలో గింజలన్నీ తీసి ముక్కలుగా చేసుకున్న వాటిని కడాయి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి దానిలో వేసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద మగ్గించుకుందాం. ఇలా బాగా మగ్గిన ఈ క్యాప్సికముల్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వడానికి పక్కన ఉంచుకుందామండి. అదే కడాయిలో ఒక స్పూన్ నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని రేకులు వలిచిన మొత్తం రేకులు, ఒక ఇంచ్ పొట్టు తీసిన అల్లపు ముక్కలు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసి ఒక 3 నిమిషాల పాటు వీటిని కూడా మగ్గబెట్టుకుందాం. చింతపండు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకులు బాగా మగ్గిన తర్వాత వాటిని కూడా చల్లారటానికి ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచుకుందాం. ఒక 2 కట్టల పుదీనాని శుభ్రంగా కడిగి ఆకులన్నీ ఒలుచుకున్న వాటిని ఒక స్పూన్ నూనె వేసి మగ్గించుకుందామండి. ఇలా బాగా మగ్గిన పుదీనాను కూడా వీటన్నిటిని చల్లారనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న క్యాప్సికమ్, తాలింపు సామాన్లు అన్నిటినీ వేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మిక్సీలో మెత్తగా పట్టుకుందామండి. ఇలా తయారైన క్యాప్సికమ్ పేస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసి మరొక 2 నిమిషాల పాటు మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మంచి గుమగుమలాడుతున్న పుదీనా క్యాప్సికమ్ పచ్చడి రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వాసనతో కూడా ఇంకా మంచి వాసన వస్తుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నూనెలోని ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇంగువ వేసిన తాలింపు వేసుకుంటే మాటల్లో చెప్పలేనండి. రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని అన్నం, చపాతీ, సమోసా, పకోడీలతో కూడా తినొచ్చండి. ఇప్పుడు పాలకూర మజ్జిగ పులుసు తయారీ విధానాన్ని చూద్దామండి. స్టవ్ మీద మరొక కడాయి పెట్టి ఒక స్పూన్ నూనె వేడి చేసిన తర్వాత దానిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 మిరియాలు వేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఒక బంచ్ పాలకూరని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న వాటిని వేసి మగ్గించుకుందామండి.
ఇలా బాగా మగ్గి దగ్గరైన దానిలో ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి వాటిని కూడా మరొక 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా బాగా తయారైన వాటిలో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వాటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా తయారైన వాటన్నిటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక క్లే పాట్ తీసుకొని దానిలో 1.5 కప్పుల పుల్లటి పెరుగు వేసి బాగా బీట్ చేసుకుందాం. ఇలా బాగా బీట్ చేసుకున్న దానిలో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, తయారు చేసి పెట్టుకున్న పాలకూర పేస్టు వేసి 1.5 కప్పుల నీళ్లు కూడా పోసుకుని మరొకసారి పాలకూర పేస్టు మజ్జిగలో కలిసేలాగా బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్ మీదే మరిగించుకుందామండి. ఇలా ఒక 6-7 నిమిషాలకి మరుగు పట్టిన ఈ మజ్జిగ పులుసు తిక్కుగా ఉంటే కొంచెం నీళ్ళు కూడా కలుపుకోవచ్చండి కావాలనుకుంటే. మరొక 2 నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని నూనె వేడి చేసి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువతో పెట్టిన తాలింపు వేసుకుంటే గుమగుమలాడుతున్న పాలకూర మజ్జిగ పులుసు పాతకాలపు వంట అండి. చాలా చాలా బాగుంటుంది. అలానే పుదీనా క్యాప్సికమ్ పచ్చళ్ళు కొన్ని నీళ్ళు కలుపుకుంటే పకోడీ సమోసాల్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ 2 వంటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసి రుచి చూడండి. అలాగే నచ్చినట్లయితే ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా subscribe చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.